మీ ANJALI DAS KOTAPATI. రెండు వేల పదహారులో జరిగినటువంటి ఉగాది పర్వదిన వేడుకలు రెండు వేల పదహారులో జరిగింది. ఈ సందర్భంగా ఆర్ట్ అసోసియేషన్ గిల్డ్ అలాగే Department of Language and Culture, Government of Andhra Pradesh సంయుక్తంగా నిర్వహించినటువంటి ఈ కార్యక్రమాన్ని మన సంస్కృతి అనే పేరు మీద చిత్రకళా ప్రదర్శనని చేశారు. ఎక్కడంటే ఘంటసాల వెంకటేశ్వరరావు గారి ప ప్రభుత్వ కళ సంగీత కళాశాల ప్రాంగణం విజయవాడలో ఈ కార్యక్రమం జరిగింది. కార్యక్రమం కూడా ఆరు నాలుగు రెండు వేల పదహారు నుంచి ఎనిమిది నాలుగు రెండు వేల పదహారు వరకు జరిగిందనమాట. సో ఈ కార్యక్రమానికి సంబంధించిన కొన్ని ఫోటోలు నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో బుద్ధప్రసాద్ గారు, అలాగే శివనాగిరెడ్డి గారు, ప్రముఖ శిల్పకారులు శివనాగిరెడ్డి గారు, ఐఏఎస్ బుద్ధప్రసాద్ గారు, అలాగే బిఏ రెడ్డి గారు, అలాగే శి సుభాష్ బాబు గారు, వీరందరూ పాల్గొన్నారు. జ్యోతి ప్రజ్వలన చేయడం జరుగుతుంది. ఇక్కడ బుద్ధప్రసాద్ గారు కళాకారులను ఉద్దేశించి మాట్లాడుతున్నారు. కళాకారులు ఏర్పాటు చేసినటువంటి కళా ప్రదర్శనని ఇక్కడ చూడటం జరుగుతుంది. వచ్చిన అతిథులు, ఇక్కడ కళాకారులు అందరూ కలిపి గ్రూప్ ఫోటో అన్నమాట, మీరు చూడొచ్చు. సో అందరు కళాకారుల్ని చూపించాలనే ఉద్దేశంతో నేను చేసిన ఒక చిన్న ప్రయత్నం. So first artist Ravi Sitarama Sastry గారు. సో సార్ వాళ్ళ ఊరొచ్చి ఈస్ట్ గోదావరి జిల్లా. సార్ పెయింటింగ్ అమలాపురం, అమలాపురం అన్నమాట. అలాగే సార్ పెయింటింగ్ చూద్దాం, చాలా ఎక్స్ట్రాడినరీ ఉంది. ఒక సూర్యుడి వెలుతురులాగా ఇలా ఒక బ్రౌనిష్ టింట్లా చేసి సర్కిల్ లైఫ్లో తిరుగుతూ ఉంటాయి. నిజంగానైతే ఆ కోడి పందాలు వేసేటప్పుడు మనం చూడొచ్చు, సర్కిల్ లాగా తిరుగుతూ తిరుగుతూ దాన్ని కాలుకున్న కత్తిన కమ్ సంథింగ్ ఫైటింగ్ చేస్తూ ఉంటాయి అన్నమాట. దాన్ని బాగా అబ్జర్వ్ చేసి వేశారు. చాలా బాగుంది పెయింటింగ్ మాత్రం. మనకు తెలుసు కదా, సంక్రాంతి అంటే మన సంస్కృతిలో, మన ట్రెడిషన్లో మ్యాక్సిమం కోడి పందాలు అనేది మెయిన్గా చూపిస్తూ ఉంటారు. ఇక్కడ చూడద్దాం, ఆర్టిస్ట్ పేరు చూద్దాం ఫస్ట్. పార్థసారథి గారు, ఎం పార్థసారథి గారు ఫోటో చూడండి. సార్ వచ్చేసి ఊరు Anantapuram, Anantapur. Sir painting Banjara women. అదే బంజారా ఉమెన్ అంటే అక్కడ లంబాడి వాళ్ళు అంటారు. మనకి ఇక్కడ బా మనకి హైదరాబాద్లో బంజారా ఉమెన్స్ అంటారనమాట.
సార్ వచ్చేసి నాగేశ్వరరావు గారు, కె నాగేశ్వరరావు గారు. ఎస్, సో ఎద్దులు కాచే, ఇలాగా మనం పల్లెటూరు వెళ్తే పల్లెటూరులో అలా ఎద్దులు కాచే వాళ్ళు పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళేటప్పుడు అలా మోసుకొని వెళ్తూ ఉంటారు, పిల్లల్ని భుజాన్ని వేసుకొని. చాలా చక్కగా ముచ్చటగా అనిపిస్తుంది అనమాట. చాలా బాగా వేశారు. వెనకాల కొబ్బరి చెట్లు, ఆ విలేజ్ బ్యాక్గ్రౌండ్, ఆ ఎద్దులు, ఎక్స్ట్రాడినరీ పెయింటింగ్. ఇది మాత్రం రాధారాణి గారు ఫోటో తర్వాత వస్తుంది. పెళ్ళికి పూల జడని రెడీ చేసుకుంటూ పూల జడ అనమాట చేత్తో పట్టుకున్నారు. ఇవన్నీ కొన్ని పూలు అలంకరణలు, ఈ శారీలో ఈ డిజైనింగ్ కానీ చాలా చాలా బాగుంది. ఒకసారి రాధారాణి గారిని చూద్దాం. రాధాని రాధారాణి గారు రాజమండ్రి నుంచి. సార్ ఎవరు? శ్రీధర్ గారు, ఎన్ శ్రీధర్ గారు. సార్ వాళ్ళ ఊరు విజయవాడ. ఓకే, పెయింటింగ్ చూద్దాం. ఇది నాకు ఒక ఆర్టిస్ట్ వేసిన పెయింటింగ్ లాగా అంటే అలా ఉంది. కానీ ఒక టాపిక్ ఆడవాళ్ళందరూ కలిసి ఒక చెట్టు కింద మనం అంటాం కదా, ఒక పిక్నిక్కి వెళ్తే ఎలా ఆడుకుంటారు, అది ఒక వాష్ టెక్నిక్ లాగా ఉంది. చాలా చాలా బాగుంది పెయింటింగ్ మాత్రం అదిరిపోయింది, చాలా చాలా బాగుంది. Great great painting. Blues కానీ లైట్ కలర్ కానీ ఒక ఇమాజినేషన్, మనం ఒక ఒక దగ్గరికి వెళ్ళి మనం ఆడుకుంటే, ఆడపిల్లలు అందరం ఆడుకుంటే ఎంత బాగా ఎంజాయ్ చేస్తాం, ఆ సిచ్యువేషన్ని చాలా బాగా క్రియేట్ చేశారు శ్రీధర్ గారు. Great sir. Yes, P S Chari గారు, రాజమండ్రి. సార్ పోయినసారి సంక్రాంతికి వచ్చి హరిదాసులు వేశారు, ఈసారి గంగిరెద్దులు వాళ్ళు వేశారు. చూడొచ్చు, గంగిరెద్దులు రాగానే బియ్యం చాటతో వస్తూ ఉంటారు ఆడవాళ్ళు. ఓకే, సారీ, ఇక్కడ పి రమేష్ గారు ఇక్కడ డోల్తో చేస్తున్నట్టు ఒక నృత్యాన్ని. పి రమేష్ గారు, Vijayawada art association guild, sorry guild art guild sir కూడా one of the member, Vijayawada నుంచి వచ్చారు సార్. ఇక్కడ వచ్చి ఆర్టిస్ట్ పేరు పి వెంకటేశ్వర్ వెంకటేష్ గారు. సార్ ఫోటో, ఎంఎఫ్ఏ చేశారు సార్.
ఇండియన్ క్లాసిక్, ఎస్, మన భారతదేశము కళలకు కానాచి అంటారు. మన మృదంగం, మన సితార, మన క్లాసికల్ డాన్స్, మన మన డాన్సెస్లో అంటే కథ కథకళి ప్రతీది కూడా ముద్రాస్ కానీ, ఆ ఫీలింగ్ కానీ, ఒక ఒక స్టోరీ క్రియేషన్ కానీ అన్నీ మన భరతనాట్యంలో ఎంత బాగా చూపిస్తారో. అందుకే ఎక్కడికి వెళ్ళినా Indian classical dance one of the best dance. ఎన్ని డ్యాన్సులు ఉన్నా కానీ మన ఇండియన్ క్లాసికల్ డ్యాన్సే one of the best. Bapiraju గారు, పి బాపిరాజు గారు, డాక్టర్ సార్ వచ్చి రాజమండ్రి రాధాకృష్ణులను వేశారు. బాగుంది పెయింటింగ్. సార్ ఫోటో కూడా చూద్దాం. Yes sir, yes Rakhi sir, sir మద్రాస్లో ఉంటున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి. మనం చూడొచ్చు మన దేశ సంస్కృతి సంప్రదాయాల్లో మన వృత్తులు కూడా చాలా ప్రత్యేకం. మన చేపలు పట్టేవాళ్ళు, మన అదే కుమ్మరి వాళ్ళు పాట్స్ తయారు చేసే ఆ విధానం కానీ అంతా చాలా బాగుంటుంది. కలర్ సెన్స్ కూడా బాగుంది. సార్ ఎక్కువ బ్లూస్ వాడుతూ ఉంటారు. ఎక్సలెంట్ సార్. రాఖీ గారి పెయింటింగ్ చూడొచ్చు. సుభాష్ బాబు గారు హైదరాబాద్ నుంచి, హైదరాబాద్ ఆర్ట్ సొసైటీ మాజీ ప్రెసిడెంట్ అయినటువంటి సుభాష్ బాబు గారు కళారత్న అవార్డుని అందుకున్నారు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో. సార్కి టూ డేస్లో సన్మానం, రేపు సన్మానం కూడా ఉంది తెనాలిలో. సో ఇక్కడ జాతర జరిగేటప్పుడు పోతురాజులు ఇవన్నీ కూడా ఊర్లలో ఇవి భలే జరుగుతాయండి. మనం ఊరికి వెళ్తే కనుక ఆ ఊర్లో అలా ఎగరేసుకో వాళ్ళు ఎగురుతూ డాన్సులు చేస్తూ వెళ్తుంటే పిల్లలు చాలా ముచ్చట పడుతూ ఉంటారు. సో ఇది అనేది మన సంప్రదాయం. ఇప్పుడు చాలా సంప్రదాయాలు అంతమైపోతున్నాయి. వీటన్నిటిని మన పిల్లలకి చూపించుకోవడానికి ఏ ఫోటోలో ఏ వీడియోలో సరిపోతాయి అనుకుంటా. సో అమీర్ జాన్ గారు one of the art guild member, sir Nellore నుంచి. సార్ కూడా ఇలా డోల్స్ వేసే వాళ్ళని ఇలా నైట్ టైము డాన్స్ వేస్తూ ఉంటారు వీళ్ళు డోల్స్ కొడుతూ. అదొక టైప్ ఆఫ్ ఎలా ఉంటుందంటే నైట్ వీళ్ళు దొంగలు పడ్డప్పుడు కానీ లేకపోతే పొలాలకి కాపలా కాసేటప్పుడు కానీ ఇలా ఏం చేస్తారంటే ఇలా డోల్స్ మధ్యలో మంట వేసి చుట్టూ డోలు కొట్టుకుంటూ డ్యాన్స్ వేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ టైంలో వచ్చే ఏనుగులు కానీ కొన్ని ప్రమాదకరమైన జంతువులు అక్కడికి రాకుండా ఉండడానికి. ఇది కూడా మన సంస్కృతిలో అంటే మన సంస్కృతి సాంప్రదాయాల్లో ఒకటి అనమాట. ఇది సైన్స్కి త సైన్స్కి అందని ఒక టెక్నిక్. ఇక్కడ కీర్తిశేషులు కొండవల్లి శేషగిరిరావు గారు తెనాలి నుంచి ఓ సార్ సంథింగ్ ఏదో చెప్దాం అనుకుంటున్నారు, మనం చూడొచ్చు. ఇక్కడ రెండు బొమ్మలు ఉన్నాయి. అలాగే పల్లెటూరి వాతావరణాన్ని చెప్పడానికి అనేసి ఒక బర్రెలు కాచే వాళ్ళు ఉన్నారు. పొలం సిచ్యువేషన్ ఉంది. ఇక్కడ వచ్చి ఇక్కడ వేరే ఏదో ఉంది సంథింగ్, సార్కే సార్కే తెలియదు పెయింటింగ్ ఏదో, బట్ కానీ అసలు ఇదొక సమ్ మెసేజ్ ఓరియంటెడ్ డ్రాయింగ్ అంతేనండి. సో ఈ రోజుకి మన సంస్కృతి రివ్యూ అయిపోయింది. చూసారు కదా ఆర్టిస్టుని. సో రేపు కొంతమంది ఆర్టిస్ట్ని తీసుకొస్తాను, ఎందుకంటే మ్యాక్సిమం ఆర్టిస్ట్ని కవర్ చేద్దామనే ఒక ఆలోచనతో నేను నిన్న ఇంట్రడక్షన్ మాత్రమే ఇవ్వ ఇవ్వగలిగాను. సో ఈరోజు ఈ ఆర్టిస్ట్ రివ్యూతో అయిపోయిందనమాట. ఇంకా చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు, ఎక్స్ట్రాడినరీ పెయింటింగ్స్ వేశారు. సో మన సంస్కృతి టూ థౌజండ్ సిక్స్లో మనం అనుకుంటాం కానీ మన ట్రెడిషన్, మన పెయింటింగ్స్, మన శిల్పాలు, మన ఇండియన్ క్లాసికల్ డ్యాన్స్, మన సితారా వాయించడం కానీ ఇవన్నీ కూడా కొన్ని కొన్ని భావాలు చెప్తే కాదు, వింటే అర్థమవుతుంది. Anyway, thank you so much. This is Anjali Das Kotapati signing off.